విద్యార్థినుల పట్ల లెక్చరర్లు అసభ్యంగా ప్రవర్తిస్తున్నారంటూ హైదరాబాద్లోని Abdullapur మెట్ Brilliant Engineering College వద్ద ఆందోళనకు దిగారు విద్యార్థులు. కాలేజీ యాజమాన్యానికి అనేకసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థినులతో కలిసి కాలేజీ గేటు ముందు ధర్నాకు దిగారు. కాలేజీ బస్సులను అడ్డుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. తక్షణమే తమ సమస్యను పరిష్కరించాలంటూ భారీ ఎత్తున ఆందోళన చేస్తున్నారు విద్యార్థులు. పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని కంట్రోల్ చేసేందుకు ప్రయత్నించారు.
ఒక ఫ్యాకల్టీ అయి విద్యార్థిని వస్తావా రావా, పర్సనల్గా ట్యూషన్ చెప్తాను, మీ అమ్మి వాళ్ళకి చెప్పకుండా వస్తావా అని ఒక దృశ్యం జరుగుతుంది. దీనికి అందరు సపోర్ట్ చేయాలి.
ఆ సార్ పేరు ఏమైనా ఐడియా ఉందా? సార్ ఎవరు సార్ సార్ పేరు అన్న
రివీల్ చేస్తాం, అన్ని ఇస్తాం, అన్ని ప్రూఫ్లు కూడా ఇస్తాము, అన్ని నీకు డైరెక్ట్ మెసేజ్ పెడతాము.
పేర్లు వాళ్ళు ఏమైనా ఉన్నాయా? ఫ్యాక్.
ఫ్యాకల్టీ అమ్మాయిలని వస్తావా అని లక్ష రూపాయలు ఇస్తాము, నైట్కి వస్తావా అని దృశ్యం కూడా జరుగుతుంది.
అయితే విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న ఫ్యాకల్టీని తొలగించాల్సిందేనంటూ డిమాండ్ చేస్తున్నారు విద్యార్థులు. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. తమ డిమాండ్ పరిష్కరించేంత వరకు ఆందోళన విరమించేది లేదన్నారు.